Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పుదీనా రైస్. దానికోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒక పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, దాని గురించి చెప్తాను. అది వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి అలాగే జీలకర్ర ధనియాలు వేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇది ఇలా మంచిగా ఆయిల్ పేరుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొంచెం గరం మసాలా వేసానండి, అది కూడా ఆప్షన్, చిటికెడంత వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఇలా పుదీనా కొత్తిమీర పేస్ట్ అండి, అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగానే నేను రైస్ వండుకొని పక్కన ఉంచుకున్నానండి. మొత్తం గడ్డలు లేకుండా రైస్ని విప్పుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అది మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పేరుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని కూడా ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి. పుదీనా పేస్ట్లో 2 పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు కొద్దిగా అల్లం ముక్క వేసి పేస్ట్ చేశానండి. అది పుదీనా పేస్ట్ ఇందులో కలుపుకున్నాను. ఇలా అన్నం మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. పేస్ట్ మొత్తం అన్నంలోకి కలిసిపోవాలి పుదీనా అది. చాలా బాగుంటుందండి, పిల్లలకైనా మనకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. పుదీనా వల్ల కొంచెం ఆకలి పెరుగుతుంది అంటారు, చిన్నపిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయొచ్చు ఈజీగా. నాకు ఈ రైస్కి ఒక కట్ట పుదీనా సరిపోయిందండి. అందులో కొత్తిమీర ఆప్షన్ అంతే. ఆకులు తీసుకొని క్లీన్ చేసుకొని నేను పేస్ట్లా చేసుకోవడమే. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Bye.